పహల్గామ్ దాడులపైన పాకిస్తాన్ చాలా విచిత్రంగా స్పందిస్తూ వచ్చింది. ముందు మాకు సంబంధం లేదన్నది, నాన్ స్టేట్ యాక్టర్ చేసిన పని అన్నారు. ఆఖరికి భారతదేశమే చేయించుకుంది కావాలని అన్నారు. ఇప్పుడు IndependentInquiry కావాలి, ఒక తటస్థ వ్యవస్థ ద్వారా విచారణ జరిపించాలి అంటూ పాకిస్తాన్ డిమాండ్ చేస్తుంది. పాకిస్తాన్ డిమాండ్ చేయడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే తన విషయం బయటపడుతుంది కనుక. స్పష్టంగా పాకిస్తాన్ ఫుట్ ప్రింట్ సంతకం కనబడుతుంది కనుక తప్పించుకోవటానికి, అంతర్జాతీయ సమాజ దృష్టిని మళ్లించడానికి పాకిస్తాన్ ఇండిపెండెంట్ NeutralProbe అంటున్నారు. కానీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే పాకిస్తాన్ వాదనను చైనా సమర్థించింది. NeutralProbe జరపాలి అని మాట్లాడుతుంది. NeutralProbe జరపాల్సిన అవసరం ఏంటి? న్యూట్రల్ అంటే ఏంటి? భారతదేశం అబద్ధం చెప్తుందా? ఇది ఇవాళ కొత్తగా వచ్చిన సమస్య కాదు కదా. ఇలాంటి ఇన్సిడెంట్లు ఈ కొన్ని దశాబ్దాలుగా జరుగుతూ వస్తున్నాయి. అతి భయంకరంగా పార్లమెంటు పైనే దాడి చేశారు. పుల్వామాలో సిఆర్పిఎఫ్ జవాన్లపై దాడి జరిగింది. యూరి, పఠాన్కోట్ దాడులు జరిగాయి. ముంబై నడివీధుల్లో తీవ్రవాదులు అమాయక ప్రజల్ని పొట్టన పెట్టుకున్నారు. ఇలా కొన్ని దశాబ్దాలుగా భారతదేశం పైన చొర తీవ్రవాదంతో దాడి చేస్తోంది పాకిస్తాన్. ఇక ఇందులో NeutralProbe ఏముంటుంది? మన అజ్మల్ కసబ్ లాంటి పాకిస్తానీ పౌరుణ్ణి పట్టుకొని విచారణ జరిపి ఉరి తీశాం. ప్రపంచమంతా చూసింది, ప్రపంచం అందరికీ తెలుసు అఫ్జల్ అజ్మల్ కసబ్ పాకిస్తాన్కు చెందినవాడని. ఒసామా బిన్ లాడెన్ అయితే పాకిస్తాన్లోని మిలిటరీ అకాడమీకి సమీపంలో అబోటాబాద్లో తలదాచుకున్నాడు. ఇది దీనికి ఎవరు ప్రూఫ్ అడు ప్రూఫ్ అవసరమా?
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
అందువల్ల NeutralProbe దేనికి జరిపించాలి? ఒకవేళ పహల్గామ్ దాడుల్లో పాకిస్తాన్ హస్తం లేదని అనుమానం ఉంటే NeutralProbe. చాలా క్లియర్గా వారి ఫోటోలను భారత భద్రదేశం విడుదల చేసింది. ఐ విట్నెస్లు చెప్పిన దాని ఆధారంగా సర్వైవర్స్ చెప్తున్నారు, వాళ్ళు మమ్మల్ని మతం అడిగి మతాన్ని ఎస్ ఐడెంటిటీని ఎస్టాబ్లిష్ చేసుకొని అటాక్ చేశారని, వాళ్ళు ఫస్తూన్ భాష మాట్లాడారని. ఫస్తూన్ భాష ప్ర ఇండియాలో ఎక్కడ మాట్లాడరు, కాశ్మీర్లో ఫస్తూన్ భాష మాట్లాడరు, ఇండియా ఆఫ్ఘనిస్తాన్లో మాత్రమే ఈ భాష మాట్లాడతారు. ఆల్రెడీ పాకిస్తాన్కు చెందిన the resistance front, ఇది లష్కర్ ఈ తోయిబాకు ముసుగు సంస్థ, వీళ్ళైతే బహిరంగంగా అంగీకరించారు కూడా, మేమే ఈ దాడులు జరిపామని.
ఇది ఇవాళ కొత్త కాదు. అమర్నాథ్ యాత్రను టార్గెట్గా చేసుకుని, కాశ్మీర్ టార్గెట్ చేసుకుని అనేక రోజులుగా దాడులు చేస్తున్నారు. ఇప్పుడు న్యూట్రల్ ఎంక్వైరీ అనే పదం మాట్లాడడంలో అర్థం ఉందా? వెల్, చైనాకు పాకిస్తాన్కు నెక్సెస్ ఉన్నమాట నిజం. ఈ నెక్సెస్ జియో పాలిటిక్స్ కారణం. ఎందుకంటే భారతదేశం, China rising powers, competing powers, ఈ రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదాలున్న నేపథ్యంలో జియో పాలిటిక్స్లో భాగంగా చైనా పాకిస్తాన్ను దగ్గర తీసింది. కానీ చైనాకు ఇండియాకు మధ్య ఉన్న విభేదాలను ఆసరా చేసుకుని అమెరికా భారతదేశాన్ని దగ్గర చేసింది. అమెరికా నాయకత్వంలో చైనా వ్యతిరేక కూటమిలో ఇండియా భాగస్వామి. India, Japan, Australia, United States, దీన్నే క్వాడ్ అంటారు. ఈ క్వాడ్ చైనా వ్యతిరేక కూటమి అని ఇప్పటికే చైనా ప్రకటించింది. సో చైనా కోపం ఏంటంటే అమెరికా నాయకత్వంలో ఈ ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా వ్యతిరేక కూటమిలో భారతదేశం చురుకుగా పనిచేస్తుంది. అమెరికన్ ఇంట్రెస్ట్లను ఈ ప్రాంతంలో జపాన్ లాగానో మరో దేశం లాగానో ఇండియా ప్రమోట్ చేస్తుంది అని. అందువల్ల అమెరికాతో తనకున్న కాంపిటీషన్ రీత్యా, కాన్ఫ్లిక్ట్ రీత్యా ఇండియాకు వ్యతిరేకంగా వైఖరి తీసుకుంటోంది చైనా. అందుకే పాకిస్తాన్తో ఆ రకమైన నెక్సెస్, పాకిస్తాన్ ఏమో డబుల్ ఆట ఆడుతోంది. అటు అమెరికాతో సాన్నిహిత్యం, ఇటు చైనాతో సాన్నిహిత్యం. ఇటీవల రెండు వేల ఇరవై ఒకటి వరకు అంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల పైన పోరాటం అమెరికాకు అవసరం ఉండే కనుక, తన ప్రభుత్వం తన అనుకూల ప్రభుత్వం ఉండే కనుక పాకిస్తాన్ అవసరం ఏర్పడింది. అమెరికా తాలిబాన్లతో ఒప్పందం చేసుకుని ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయాక ఇలా పాకిస్తాన్ అవసరము కూడా అమెరికాకు లేదు. కనీసం భారతదేశమైన అవసరం ఉంది చైనా వ్యతిరేక కూటమిలో. పాకిస్తాన్ చైనా వ్యతిరేక కూటమిలో కూడా భాగం కాదు. పాకిస్తాన్ అటు చైనాతోనూ ఇటు అమెరికాతోనూ ఏకకాలంలో సంబంధాలు కలిగి ఉంటుంది. అమెరికా కూడా అటు ఇండియా ఇటు పాకిస్తాన్ రెండు దేశాలతోనూ ఈక్వల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది. అందువల్ల అగ్రరాజ్యాలు అమెరికా అయినా చైనా అయినా వారి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈవెన్ తీవ్రవాదంపై కూడా స్పందిస్తాయి. తీవ్రవాదాన్ని తీవ్రవాదంగా గుర్తించాలి. అమాయకుల ప్రాణాల్ని పొట్టన పెట్టుకున్న దుర్మార్గులకు ఇంకా శశబిషలు ఎందుకు, ఇఫ్స్ అండ్ బట్స్ ఎందుకు? కానీ జియో పాలిటిక్స్లో భాగంగా పాకిస్తాన్తో సంబంధాలు కలిగిన చైనా పా పహల్గామ్ దాడుల విషయంలో కూడా పాకిస్తాన్ పల్లవి అందుకోవడం అనేది ఇక్కడ ఆశ్చర్యకరం. ఎందుకంటే పాకిస్తాన్ చైనా పాకిస్తాన్లో చైనా భారీ పెట్టుబడులు ఉన్నాయి. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఉంది. ఇది ఏకంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుంచి వెళ్తుంది. భారతదేశము బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ను బహిష్కరించింది.
మనము దాంట్లో భాగస్వాములం కాము. సిపిఈసి చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ను కూడా వ్యతిరేకించారు. అందువల్ల ఇలా చైనా ఈ పాక్ అనుకూల పొజిషన్ తీసుకోవటానికి కారణం ఇక్కడున్న జియో పాలిటిక్స్. ఈ జియో పాలిటిక్స్లో ఇండియా పట్ల చైనాకున్న పర్సెప్షన్ కారణం.